అండి మధ్య మా బావగారు అబ్బాయి పెళ్లికి పేజవారు వెళ్ళానండి వాంసరాజు వచ్చినాడా ఊపు కావాలి ఇళ్ళంటే ఇరుగ్గా ఉంటాయని మనోరమ హోటల్ కి వెళ్ళానండి రూమ్ కావాలన్నాను డబులా సింగిలా అన్నాడు డబులే అన్నాను ఏసీయా నాన్ ఏసీయా అన్నాడు అన్నాను ఫేర్ అన్నాడు జ్యోతిలక్ష్మి లక్ష్మి అన్నాను అనగానే గబుక్కును చూశాడు కొడుక్కును నవ్వాడు గబుక్కును చూశాడు కొడుక్కును నవ్వాడు అదుక్కును లేచాడు కొడుక్కున పిలిచాడు అదుక్కును లేచాడు కొడుక్కున పిలిచాడు 叫我小虫子。 చేసి గోల్ గోల్ చేసి చివరికి రూమ్ నంబర్ నూట పదకొండు ఇచ్చాడు తీరా తలుపు తీసి చూసి మంచం పక్కన పగిలిన గాజు ముక్కలు మంచం కింద నలిగిన మల్లె మొక్కలు మంచం మీద మిగిలిన ఆకు మొక్కలు మంచం చాటున ఒలికిన కంగారు పడి ఏమిటా అని అడిగాను ఎవరో కొత్తగా పెళ్లి చేసుకున్న దంపతులు మూడు నిద్రలు చేసి వెళ్ళారన్నారు ఆ నిద్రలు నాకెప్పుడా అని ఆ మంచం మీదే పడుకున్నాను పడుకోగానే ఫస్ట్ ఫ్లోర్ పాపయ్య రెండో ఫ్లోరు రంగయ్యూడో ఫ్లోరు ముద్దయ్య బాయ్ లింగయ్య జ్యోతి లక్ష్మి తీరయ్యి ఇంటికి వెళ్తే మామిడి తోరణాలు ఇల్లంతా మనుషుల తీరణాలు ఆభరణాలు గదిలో కొత్తవి ఆభరణాలు హంగారు పడిపోలేండి ఏమిటా అని అడిగాను ఎవరో నన్ను పెళ్లి చేసుకోవడానికి పెళ్లి తూపులు వచ్చారన్నారు అతను చూస్తాడు త్వరగా రమ్మని ముస్తాఫ్ చేసి కూర్చోబెట్టారు కూర్చోగానే పెళ్లి కొడుకు తమ్ముడు